G T V twenty four into seven news ఛానల్కి స్వాగతం. నా పేరు దివ్య.
విజయవాడలో గుణదల రెండో డివిజన్లో గల కుమ్మరి వీధిలో ఉన్న గుణదల గ్రామ దేవత గంగానమ్మ తల్లి సంబరాలు నిర్వహించారు. ఇందులో భాగంగానే ప్రొద్దున్నుంచి ఆలయ నిర్వాహకులు ప్రసాద పంపిణీ మరియు ప్రత్యేక పూజలు చేశారు. అంతేగాక సాయంత్రం ఊరేగింపు నిర్వహిస్తాము అని ప్రధాన వ్యక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ముత్యాల రామారావు, జెట్టి రామకృష్ణ, రామాంజనేయులు, శ్రీను, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. గుణదల గంగానమ్మ తల్లి గత కొన్ని సంవత్సరాలుగా, అంటే మా పూర్వీకుల దగ్గర నుంచి కూడా ఈ అమ్మవారిని కొలుస్తున్నారు. ఈమె కొంగు బంగారమై కోరిన వారికి కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ మూడు రోజులు అమ్మవారి యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. మొదటి రోజు అమ్మవారికి శ్రీ దుర్గా సప్తశతి బీజాక్ష మంత్ర సాధన, రెండో రోజు హరిద్రాభిషేకం, అమ్మవారికి ఉదయం హరిద్రాభిషేకం అందు ఊరందరి చేత అమ్మవారికి హరిద్రాభిషేకం అభిషేకాలు చేస్తున్నాము. అలాగే సాయంత్రం నవహారతులు, పూలాభిషేకం. అలాగే మూడో రోజు అమ్మవారికి ఊరు అందరూ కూడా అమ్మవారు కోరికలు వాళ్ళ మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి ఇక్కడ వేలాదిగా ఇక్కడికి వస్తున్నారు. వారికి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా వారు కోరిన కోరికలన్నీ కూడా తప్పక తీరుస్తుంది. ఈమె చాలా మహిమ గల అమ్మవారు. ఈమె గత అంటే దీనికి చాలా చాలా ఉదాహరణలు ఉన్నాయండి ఇక్కడ అమ్మవారిని ఇక్కడ కొలిచిన వారికి. అలాగే దానిలో కూడా మేము మాకు కూడా చాలా ఇక్కడ అమ్మవారికి నిదర్శనాలు కలిగాయి. అలాగే లాస్ట్ ఇయర్ జరిగిన కుంకుమ పూజల్లో కూడా కొంతమంది వాళ్ళు కోరిన కోరికలు కూడా అమ్మవారు తీర్చింది. అలాగే సంతానం లేని వారికి సంతానాన్ని కూడా ఇచ్చింది. అలాగే ఇలాగ అమ్మవారు కోరిన కోరికలలో.